జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ శుక్రవారం రోజున నీకు అదృష్టాన్ని ప్రదా ప్రసాదిస్తున్నాను. తప్పకుండా నేను చెప్పే ఈ కథ విను, నీ జీవితంలో గొప్ప అద్భుతము అనేది జరిపిస్తాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఈరోజు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. Phone number six three zero two four double zero eight one four. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four. ఈరోజు వారాహి అమ్మవారు అందించే ఆ చక్కటి కథను విందామండి. ఒక ఊరిలో కొత్తగా ఒక జంటకి పెళ్ళవుతుంది. ఆమె పాపం పెళ్ళైన ఆరు నెలలకే అతని యొక్క భర్త అనేది భర్త చనిపోతాడు. ఆమె విధవ అవుతుంది. కానీ అప్పటికే ఆమె కడుపుతో ఉంటుంది. ఆమె చాలా దురదృష్టవంతురాలని ఊర్లో వాళ్ళందరూ కూడా ఆమెని తిట్టి తిట్టి ఆమెని ఆడిపోసుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆమెను తిడుతూనే ఉంటారు. వాళ్ళ చుట్టాలు అయిన వాళ్ళు అందరూ కూడా ఆమె దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసేసుకొని ఆమెని ఒంటరిదాన్ని చేసేసి ఆమెని బయటికి గెంటేస్తారండి. అయినా సరే ఆమె చనిపోదామనుకుంటుంది అప్పుడు. కానీ కడుపులో ఉన్న బిడ్డ పుట్టిన తర్వాత అయినా సరే నా అదృష్టం ఏమైనా మారుతుందేమో, దేవుడు బిడ్డని కడుపులో ఇచ్చాడు కాబట్టి ఆ బిడ్డను పెంచుకుంటాను అని మనసులో దృఢంగా సంకల్పము అనేది పెంచుకొని ఆమె అక్కడ ఇక్కడ పనిచేస్తూ ఎంతో కొంత సంపాదించుకొని అలా జీవితం గడుపుతూ ఒక పిల్లవాడికి జన్మనిస్తుంది. ఆ పిల్లవాడు పుట్టి ఐదారు సంవత్సరాలు అయిన తర్వాత ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతూ ఉంటాడు. ఆ పిల్లవాడు ఎప్పుడూ కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఆడుకొని వస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడికి అంతా అర్థమవుతూ ఉంటుంది. మా ఇంట్లో తినడానికి సరిగ్గా లేదు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా మంచిగా ఉన్నవాళ్ళు, మాకే ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి అతను వాళ్ళ అమ్మని అడుగుతాడనమాట. అమ్మ, మనకే ఇలా ఎందుకు అవుతుంది, మనం తినడానికి కూడా తిండి లేదు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా అందరూ ఆడుకునే వాళ్ళందరి దగ్గర మంచి మంచి డబ్బులు, మంచి మంచిగా తింటున్నారు, మంచి బట్టలు వేసుకుంటున్నారు, మంచి ఇంట్లో ఉంటున్నారు, నేను మాత్రమే ఇలా ఎందుకు ఉంటున్నానమ్మా అని వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళమ్మ, దేవుడికి మన మీద దయలేదు బాబు, మనము కటిక పేదరికంలో ఉన్నాము, మనం దురదృష్టవంతులము అని చెప్తుంది. అయితే దేవుడు ఎక్కడ ఉంటాడో చెప్పు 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 అని ఆ వాళ్ళ అమ్మని అలాగా బ్రతిమలాడుతూ ఉంటాడండి. అయితే ఆమెకి ఏం చెప్పాలో తెలియక అడవిలో ఉంటాడు నాన్న అని చెప్పి అక్కడి నుంచి మాట దాటేస్తుంది. ఆ తర్వాత పొద్దున్నే వాళ్ళ అమ్మ పనికి వెళ్ళిపోయిన తర్వాత అతను లేచి అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి అలా నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి తిరిగి తిరిగి ఎక్కడా దేవుడు కనిపించక అతనికి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. అప్పుడే విష్ణులోకము విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అలా విహారం చేస్తూ ఉండగా ఆ బిడ్డని లక్ష్మీదేవి చూసి ఆ చంటి పిల్లవాడు ఎందుకో పడిపోయాడు అని చెప్పి అతను ఎవరో ఏంటో మనం తెలుసుకుందామని వాళ్ళిద్దరూ అతని దగ్గరికి వస్తారనమాట. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, ఇతను చాలా దరిద్రుడు, ఇతనికి మనం ఏ సహాయం చేసినా కూడా అది అతనికి లభించదు, అంతటి దరిద్రంలో అతను ఉన్నాడు అని చెప్పి చెప్తాడు. అయినా సరే చిన్నపిల్లవాడు కదండి అని లక్ష్మీదేవి అమ్మ వాత్సల్యంతో ప్రేమతో ఆ పిల్లవాడికి స్పృహ అనేది తెప్పిస్తుంది. ఏం బాబు ఇలా పడిపోయావు, ఎందుకు వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు జరిగిందంతా చెప్తాడు. మేము కటిక దరిద్రంలో ఉన్నాము, మా అమ్మ చాలా కష్టపడుతుంది, అసలు దేవుడు మాకు ఎందుకు ఇలా చేస్తున్నాడో అడుగుదామని నేను ఇలా అడవిలోకి వచ్చాను అని చెప్తాడనమాట. అయితే ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కూడా మారువేషంలో అక్కడికి వస్తారనమాట. అంటే పిల్లవాడికి డైరెక్ట్గా వాళ్ళు దేవతలుగా కనిపించకుండా మారువేషంలో అతని దగ్గరికి వచ్చి విషయాన్ని కనుక్కుంటారు. అయితే పరం అయితే విష్ణుమూర్తి ముందుగానే చెప్పి ఉంటాడు, మనం ఏమిచ్చినా కూడా దానివల్ల ఉపయోగం ఉండదు ఆ పిల్లవాడికి అని చెప్పినా కూడా లక్ష్మీదేవి తల్లి ప్రేమతో, అంటే పుత్రవాత్సల్యంతో, అమ్మ కదండి ప్రేమతో ఏదో ఒకటి చేయాలి అని పట్టుబడితే అప్పుడు ఒక నగను తీసి, ఒక వజ్రాల నగను తీసి ఆ పిల్లవాడికి ఇస్తారండి. ఆ పిల్లవాడు సరే అని చెప్పి ఆనందంతో వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే అతనికి అతనికి మలమూత్రము మూత్రము విసర్జన కోసము ఆ యొక్క నగని అక్కడ ఉన్న ఒక రాయికి మీద పెట్టి అతడు పక్కకి వెళ్ళొచ్చేలోపు ఒక గద్ద వచ్చి ఆ నగని పట్టుకొని ఎగిరిపోతుంది. అది చూసిన పిల్లవాడు ఏడ్చుకుంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడున్న విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇలాగా గద్ద వచ్చి దాన్ని ఎత్తుకుపోయింది, ఇప్పుడు ఎలాగా అని చెప్పి అడుగుతాడనమాట. అయితే అప్పుడు అతను అంటాడు, విష్ణుమూర్తి మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి, నీకు బ్రహ్మను చూసే బ్రహ్మను నీతో మాట్లాడే అవకాశాన్ని నేను కలిగిస్తాను అని చెప్పి ఆ అబ్బాయికి చిన్నగా వరం ఇస్తాడనమాట. ఎక్కడుంటారు బ్రహ్మగారు అని ఆ పిల్లవాడు అడిగితే, అలా ముందుకు వెళ్ళు, నీకు బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు అని చెప్పి చెబుతాడు. ఆ పిల్లవాడు అలా ఎత్తుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, నాకు ఏదైనా చేయండి, నేను చాలా దరిద్రంలో ఉన్నాను, నాకు అదృష్టాన్ని ప్రసాదించండి, మేము చాలా కష్టంలో ఉన్నాము అని ప్రాధేయపడతాడు.
ప్రాధేయపడితే నీకు ఏదిచ్చినా కూడా నీకు నిలవదు అని చెప్పి, లేదండి మీరు నాకు ఏదో ఒకటి ఇవ్వవలసిందే, తప్పకుండా ఇవ్వండి అని చెప్పి బ్రతిమలాడతాడు. బ్రతిమలాడితే అప్పుడు ఒక చిన్న ఉంగరాన్ని తీసి, బంగారపు ఉంగరాన్ని తీసి ఆ అబ్బాయికి ఇస్తాడు. సరే అని చెప్పి ఆ అబ్బాయి ఆ బంగారు ఉంగరాన్ని జేబులో వేసుకుని వెళ్తూ బాగా దాహం వేస్తుందని పక్కనున్న కొలంలోకి వెళ్ళి నీళ్లు తాగుతూ ఉంటే ఆ జేబులో ఉన్న ఆ ఉంగరము అనేది నీళ్ళల్లో పడిపోయి ఒక చేప ఆ ఉంగరాన్ని మింగేస్తుందండి. అతని యొక్క దరిద్రానికి ఆ అబ్బాయికి ఏం చేయాలో పాలుపోక ఇంటికి వెళ్ళి జరిగిందంతా వాళ్ళమ్మకి వివరంగా వివరిస్తాడు. దేవుడిని కనబడటం ఏంటి, నువ్వు అన్ని కథలు చెప్తున్నావు, ఊరుకో అని చెప్పేసి అతన్ని అబ్బాయిని గదమాయించి కొద్దిగా అన్నం పెట్టి ఇద్దరు పనుకుంటారు. మళ్ళీ పొద్దునయ్యేసరికల్లా ఆ అబ్బాయి మళ్ళీ లేచి అడవిలోకి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, బ్రహ్మదేవ, మీరిచ్చిన ఆ ఉంగరము కూడా నీళ్ళల్లో పడిపోయింది దేవా, ఇప్పుడు నేనేం చేయాలి, నాకు ఏదైనా ప్రసాదించండి అని అడిగితే, సరే ఇది నా వల్ల కాదు కానీ నిన్ను మహాదేవుడి దగ్గరికి తీసుకువెళ్తాను అని శివుడి దగ్గరికి తీసుకువెళ్తాడండి. అప్పుడు శివుడు పార్వతి ఆ అబ్బాయి యొక్క కథంతా విని మంచిగా వజ్రాల మూటలు కలిగిన ఒక మూటని అతనికి ఇస్తారు. ఆ మూటని పట్టుకొని ఇంటికి వచ్చేసరికల్లా వాళ్ళ అమ్మ ఇంట్లో ఉండదు. అది ఒక చెంబులో పెట్టి వాళ్ళ అమ్మని పిలుచుకొద్దామని బయటికి వెళ్తాడు. ఈలోపు దొంగ వచ్చి ఆ యొక్క చెంబును దొంగిలిస్తాడు. వాళ్ళ అమ్మని తిరిగి వచ్చి చూసేసరికల్లా అక్కడ చెంబు ఉండదు, దాంట్లో వజ్రాల మూట అనేది కూడా ఉండదు. వాళ్ళమ్మ అబ్బాయిని బాగా తిడుతుంది. నువ్వు ఎప్పుడు ఇలాగ రోజుకు కథ చెప్తున్నావు, దేవుడు కనిపించడం ఏంటి అని ఆ అబ్బాయిని బాగా తిట్టి తిట్టేస్తుందనమాట. అలాగే ఆ రోజు అయిపోతుంది. తెల్లారి మళ్ళీ కూడా లేచి వెళ్ళి మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. ఇలాగా మళ్ళీ కూడా ఆ వజ్రాల మూట కూడా దొంగిలించేశారు, నా దగ్గర ఏమీ లేకుండా అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్తాడు, మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రోజు కూడా అక్కడ శివుణ్ణి ప్రార్థించు, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది అని చెబుతాడు. అలాగే అబ్బాయి రోజు కూడా శివాలయానికి వెళ్తూ ఉంటాడు. అక్కడ అదృష్ట దేవత అనేది రోజు కూడా ఆ గుడికి వస్తూ ఉంటుంది. ఆ అదృష్ట దేవత కూడా పాపం తనకి హెల్ప్ చేయకుండా ఉంటే శివుడు ఆ అదృష్ట దేవతను పిలిచి, ఎందుకు ఆ పిల్లవాడు రోజు వచ్చి ఇక్కడ కూర్చుని వెళ్తున్నాడు, ఏడుపుతో తిరిగి వెళ్ళిపోతున్నాడు, ఆ అబ్బాయికి నువ్వు అదృష్టాన్ని ప్రసాదించవచ్చు కదా అని చెప్పి అడుగుతాడు. మీరందరూ చేయలేనిది నేనేం చేస్తాను అంటే, లేదు లేదు, అదృష్ట దురదృష్టవంతుని అదృష్టవంతగా మార్చే శక్తి నీ యొక్క అదృష్ట దేవతకే ఉంది కాబట్టి ఆ అబ్బాయికి అదృష్టాన్ని ప్రసాదించు అంటే, ఒక రోజున ఒక చిన్న బంగారు నాణ్యాన్ని ఆ అబ్బాయికి ప్రసాదిస్తుంది. అంటే ఆ అబ్బాయి గుళ్ళో కూర్చుని ఉండగా పక్కన పెడుతుంది. ఆ బంగారు నాణ్యాన్ని పట్టుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకు చూపిస్తుంది చూపిస్తాడు. వాళ్ళ అమ్మ చిన్న వ్యాపారం మొదలెడుతుంది. ఆ డబ్బులతో చేపల వ్యాపారం మొదలెడితే ఆ చేపలు తీసుకొచ్చి కోసినప్పుడు ఆ చేప కడుపులో బంగారు ఉంగరం కనిపిస్తుంది. ఇదే అమ్మ నాకు బ్రహ్మదేవుడు ఇచ్చిన ఉంగరము అని చెప్పి చెబుతాడనమాట. అలా వాళ్ళు కొద్దిగా పుంజుకున్న తర్వాత మనం ఈరోజు బ్రాహ్మణులకి భోజనం పెడదాం నాన్న, వెళ్ళి కట్టెలు కొట్టుకురా అని అడవికి పంపిస్తుంది. అతను వెళ్ళి ఒక ఎండిపోయిన చెట్టుని కొడుతూ ఉంటే అక్కడ ఒక పక్షి పెట్టిన గూటిలో నగ అనేది కనిపిస్తుంది. ఆ నగ చూసి చాలా ఆనందించి ఆ నగను పట్టుకొని ఇంటికి వెళ్దామనుకునేసరికల్లా మళ్ళీ అతనికి దాహం వేస్తే చుట్టుపక్కలంతా వెతకగా ఒక చివర ఒక చెంబు కనిపిస్తుంది. ఆ చెంబులో చూస్తే ఆ చెంబులో వజ్రాల మూట అనేది కనిపిస్తుంది. అవి రెండూ కూడా పట్టుకొచ్చి వాళ్ళ అమ్మగారికి చూపిస్తాడండి. వాళ్ళ అమ్మ ఎంతో సంతోషించి, నువ్వు అదృష్టవంతుడివి, నీకు దైవ దర్శనం కలిగింది అని చెప్పి ఆ అబ్బాయిని బాగా పొగుడుతుంది. ఆ అప్పటి నుంచి కూడా వాళ్ళ యొక్క తలరాత మారిపోయి అదృష్టదేవత దీవించటము వల్ల, శివుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళ జీవితాల్లో చాలా మంచి అనేది జరుగుతుందండి. ఇదే విధంగా ఈ కథ విన్న వారందరికీ కూడా వారాహి అమ్మవారు వాళ్ళ జీవితంలో చాలా గొప్ప అద్భుతాన్ని, అదృష్టాన్ని కూడా సృష్టించబోతున్నారండి. ఈ కథ విన్న వారందరి జీవితాల్లో కూడా గొప్ప గొప్ప మార్పులు, అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి మార్పు అనేది అమ్మవారు త్వరలోనే తీసుకువస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.